ఎక్కువ వర్షాలు అయితే కట్టలు ఏమైనా మందులు వేసిన విల్ట్ వస్తుంది మేడం. మనం Avani Sudhi వాడడం వలన విల్టే రావడం లేదు మేడం. Avani Sudhi వాడడం వల్ల మాకు మెత్తదనం వస్తుంది, లోపల ఉన్న ఏర్లు బాగా పిల్లకలు ఎక్కువ వస్తున్నాయి మేడం. చెట్టు కూడా ఎదుగుదల కూడా బాగుంది మేడం. ఇది వాడడం వల్లనే మేడం నేను బలం కట్టలు చాలా తగ్గించిన మేడం. లేకుంటే అంతా భూమి విషమయ్యి అంతా మనము పొలాన్ని గబ్బులు చెప్తుంటాం మేడం. ప్రాణ కొట్టడం వల్ల పక్క బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి మేడం. చాలా మేలు మేడం. అది పూతలు కూడా బాగా వస్తాయి మేడం. అప్పుడు ఇంతకుముందు ప్రజెంట్గా ఇది Avani Sudhi వాడక ముందు ఎకరాకి 40 బ్యాగులు వాడుతుంటాం మేడం. ఈ సంవత్సరానికి కరెక్ట్ 10 వాడినా మేడం. ఇప్పుడు ఇంత ఇంత ఈ స్టెప్ కాకండి మేడం, ఈ స్టెప్ కాసిన కాటికి మొత్తం 30 క్వింటల్ పైన ఉంటుంది కానీ తక్కువ లేదు మేడం.
కాసిన ముదిరితే వరకు. ఉల్లికేసారు కదా, లాస్ట్ ఇయర్ 40 బస్తాలు అయింది, ఇప్పుడు 103 బస్తాలు.
40 బస్తాలు అయింది మేడం. 103 బస్తాలు మేడం.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం కులమాల గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వీరన్న గారు ఉన్నారు. వీరన్న గారు 4 సంవత్సరాల నుంచి మన Mutate కంపెనీ Avani Sudhi Praanya Cheeto వాడుతున్నారు. Avani Sudhi Praanya Cheeto వాడడం వల్ల ఏమేమి మార్పులు జరిగినాయి, పంట ఎంత దిగుబడి పెరుగుతుంది, కట్టలేని తగ్గుతున్నాయి అనే విషయాలు తన మాటల్లో తెలుసుకుందాము. 4 సంవత్సరాలు పెట్టి Avani Sudhi వాడుతాను అన్నారు కదా, గత ఎన్ని సంవత్సరాలు పెట్టి మీరు వ్యవసాయం చేస్తున్నారు?
అవును మేడం. 12 ఏళ్ళ నుంచి మిర్చి చేస్తున్నాం మేడం. Avani Sudhi వాడడం వల్ల మాకు మెత్తదనం వస్తుంది, లోపల ఉన్న ఏర్లు బాగా పిల్లకలు ఎక్కువ వస్తున్నాయి మేడం. చెట్టు కూడా ఎదుగుదల కూడా బాగుంది మేడం. పక్క బ్రాంచెస్ కూడా బాగా వస్తుంది మేడం. ఇప్పుడు మనం ఏమన్నా నీళ్లు కట్టినప్పుడు చేనులో దిగితే కూడా మెత్తదనం చాలా ఉంది మేడం. దాని వలన మనకి ఏరు లోపలికి పోయి బాగా దాని ఆహారం అందుకొని చెట్టు బాగా గుబురుగా వస్తుంది మేడం. ప్రాణ కొట్టడం వల్ల పక్క బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి మేడం. చాలా మేలు మేడం. అది పూతలు కూడా బాగా వస్తాయి మేడం.
పూత పిండిగా మారుతుందా మరి?
మారుతుంది మేడం. అది మేడం
ఇప్పుడు ఈ సంవత్సరం ఏం సీడ్ వేశారు?
డీలక్సే మేడం. ఫస్ట్ దుక్కులో వేసింటే మేడం ఒట్టు భూమిలో, మళ్ళా నాటిన తర్వాత ఒక 25 రోజులకి వేసిన మేడం.
కిలో వాడారా రెండోసారి?
రెండోసారి మేడం. ఇంకా మూడోసారి డిప్పుకు వదిలినాను మేడం అంతే.
మొత్తానికి ఎకరానికి ఎన్ని కట్టల బలం కట్టలు వాడేవాళ్ళు?
ఇది Avani Sudhi వాడక ముందు ఎకరాకి 40 బ్యాగులు వాడుతుంటాం మేడం.
ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని వాడారు?
ఈ సంవత్సరానికి కరెక్ట్ 10 వాడినా మేడం. ఎక్కువ వర్షాలు అయితే కట్టలు ఏమన్నా మందులు వేసిన విల్ట్ వస్తుంది మేడం. మనం Avani Sudhi వాడడం వలన విల్టే రావడం లేదు మేడం.
ఇప్పుడు కట్టలు ఎక్కువ వాడిన పొలాలు ఉన్నాయి కదా పక్కన మీతో పాటు, వాటిల్లో కాపు ఎలా ఉంది, దీంట్లో కాపు ఎలా ఉంది?
అవును మేడం. కాపు కొద్దిగా జలుకు మేడం, ఇట్లా కాపు వస్తుంది మేడం, చిక్కగా వస్తుంది మేడం.
పక్కన కంటే దిగుబడులు పెరుగుతున్నాయి మరి మీకు?
పెరుగుతుంది మేడం, చాలా పెరుగుతుంది మేడం. ఏది కాదు మేడం, చాలా చాలా పెరుగుతుంది, బాగుంది మేడం. ఇది వాడిన వల్లనే మేడం నేను బలం కట్టలు చాలా తగ్గించిన మేడం. లేకుంటే అంతా భూమి విషమయ్యి అంతా మనము పొలాన్ని గబ్బులు చెప్తుంటాం మేడం. గట్టిదనం వస్తున్నాం మేడం. ఆ గట్టిదనానికి ఇంకా అసలుకి పైరవును కొసుకునడం లేదు మేడం.
ఉల్లికేసారు కదా, అండ్ అసలు మామూలుగా ఏ టైం అప్పుడు వేస్తూ ఉంటారు ఉల్లి?
అంటే మేము ఫస్ట్ ఏప్రిల్లో వేస్తాం మేడం. ఏప్రిల్లో వస్తే ఆగస్టులో అయిపోతుంది మేడం. మరి మధ్య రకంలో పండవని ఇప్పుడు ఈ టైంలో వస్తారు మేడం. సుట్ట తెగులు వస్తావని మధ్యలో పండవని నెక్స్ట్ ఇయర్ వేసింటి మేడం. మధ్య రకం ఆగస్ట్ అయిపోయిన ఆగస్టులో వేసింటి మేడం. మళ్ళీ నాటు ఏం పంట రాలే మేడం. ఇంత చేనికి 50 ప్యాకెట్ అయింది మేడం.
ఆ చేను ఎంత?
ముక్కాలు ఎకరా మేడం. ఇప్పుడు మన ఈ సంవత్సరము అదే టైంలోనే మేడం, అదే డేట్ ప్రకారం వేసినాం మేడం. ఇప్పుడు Avani Sudhi ప్యాకెట్ ఫస్ట్ రౌండ్కి వేసింటి మేడం. 103 ప్యాకెట్లు అయింది మేడం.
లాస్ట్ ఇయర్ 40 బస్తాలు అయింది, ఇప్పుడు 103 బస్తాలు.
40 బస్తాలు అయింది మేడం. 103 బస్తాలు మేడం.
అంటే Avani Sudhi వాడచ్చు అంటారా?
వాడచ్చు మేడం, 100కి 100% వాడచ్చు మేడం. ప్రతి ఒక్క రైతు వాడవలసిందిగా చెప్తున్నా మేడం నేను.
ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా, ఈ కాయలకు అది చూస్తున్నాం కదా, ఎంతవరకు కాస్తుంది సుమారు?
అవును మేడం. ఇప్పుడు ఇంత ఇంత ఈ స్టెప్ కాకండి మేడం, ఈ స్టెప్ కాసిన కాటికి మొత్తం 30 క్వింటల్ పైన ఉంటుంది కానీ తక్కువ లేదు మేడం.
కాసిన కాయ ముదిరికాయ వరకు.